హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి రాగి పిండి మురుకులు చాలా క్రిస్పీగా tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోలో చూపించిన విధంగా రాగి పిండి మురుకులు తయారు చేసుకున్నట్లయితే క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. రాగి పిండిలోకి ఈ పిండిలు కలిపి తయారు చేసుకున్నట్లయితే రాగి పిండి మురుకులు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా రాగి పిండి, అలాగే ఒక కప్పు దాకా బియ్యం పిండి, హాఫ్ కప్పు దాకా శనగపిండి వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కాచిన నూనెని కానీ లేదా నెయ్యిని కానీ వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. లేదంటే మీ దగ్గర ఉన్నట్లయితే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి పిండిని. రాగి పిండితో తయారు చేస్తున్నాం కాబట్టి మరి గట్టిగా కలుపుకున్నట్లయితే విరిగిపోతాయి, అందుకని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో త్రీ హోల్స్ ఉన్న బిల్లను వేసుకొని సెట్ చేసుకోవాలి. పిండి లోపల అతుక్కోకుండా జంతికల గొట్టంలోకి కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకోవాలి. మరొకసారి పిండిని బాగా కలుపుకొని జంతికల గొట్టంలోకి ఎంత పిండి అయితే సరిపోతుందో అంత పిండిని తీసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక హోల్ ఉన్న బిల్లను కూడా వేసుకుని తయారు చేసుకోవచ్చు. పిండిని జంతికల గొట్టంలో వేసుకునేటప్పుడు ఒకసారి బాగా మసాజ్ చేసి తీసుకోవాలి. మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక ప్లేట్ పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలాంటి హోల్స్ ఉన్న గరిటెని తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలా గరిటెపై ఒత్తుకున్నట్లయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు చేతికి వేడి తగలకుండా ఉంటుంది. ఇలా గరిటెపై ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువ హీట్ మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత గరిటెను ఆయిల్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నట్లయితే మనకి చేతులకు వేడి తగలకుండా చాలా easy గా వేసేసుకోవచ్చు. వేసిన ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే రెండు సైడ్ల బాగా వేగి క్రిస్పీగా అవుతాయి. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా వేయించుకుంటూ దానిపైన ఉన్న బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. ఈ రాగిపిండి మురుకులు కలర్ అయితే చేంజ్ అవ్వవు. మనం ఆయిల్లో వేయించుకునేటప్పుడు క్రిస్పీనెస్ని బట్టి తీసేసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే అప్పటికప్పుడు రాగి పిండి మురుకులు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా రాగి పిండి మురుకులను తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే వన్ వీక్ దాకా నిల్వ ఉంటాయి. ఇలా రాగి పిండితో మురుకులు తయారు చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.